Audio Jungle. Audio Jungle.
Welcome to T V twenty four news. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. విద్యార్థినులపై లైంగిక దాడి చేసిన శశికుమార్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు. శశికుమార్ ఫోన్ చెక్ చేసిన పోలీసులకు షాక్ ఇస్తున్న నిజాలు. శశికుమార్ టార్గెట్ పదహారేళ్ల అమ్మాయిలే. శశికుమార్ సొంత షాప్ మనీ డిజిటల్స్లోనూ పదహారేళ్లలోపు అమ్మాయిలకే ఉద్యోగాలు. ఏలూరు అమీనాపేటలో పర్మిషన్ లేకుండా అనధికారికంగా నడుపుతున్న స్వామి దయానంద సరస్వతి హాస్టల్లో నలభై ఐదు మంది విద్యార్థినులు ఉండగా వారిపై లైంగిక దాడి చేసి తాను చెప్పినట్లు వినకపోతే భయభ్రాంతులకు గురి చేసేవాడు. అలాగే శశికుమార్ బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగిగా విధులు నిర్వహిస్తున్నాడు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన T V twenty four news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
ఈరోజు మనకి Eluru two town police station లిమిట్స్లో ఉన్న అమీనాపేటలో ఉన్నటువంటి స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో బాలికల పైన, ఒక మైనర్ బాలికల పైన అక్కడ హాస్టల్ వార్డెన్ భర్త ఈ మిస్బిహేవ్ చేశాడన్న ఒక కంప్లైంట్ మీద ఇక్కడికి వచ్చాము. ఈ కంప్లైంట్ తీసుకొని ఇక్కడ విచారణ నిమిత్తం మన ఉమెన్ ఎస్ఐల్ని వీళ్ళందరినీ పంపిస్తున్నాం. విచారణలో భాగంగా ఏమేమి చేశారు ఏంటనేది అన్నీ కూడా మీకు తెలిసి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మేము ముద్దాయిలు పట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. దర్యాప్తులో భాగంగా అన్ని విషయాలు కూడా మీకు త్వరలో తెలియపరుస్తాం. అదే అది ఇప్పటి వరకు అయితే మనకు వచ్చిన ఫిర్యాదు ప్రకారం ముగ్గురే ఫిర్యాదుకు వచ్చినాయి. ఇంకా ఏమన్నా ఎంతమంది ఉన్నారు ఏంటనేది ఇప్పుడు మా విచారణలో తేలుతుంది. ఉమెన్ ఎస్ఐస్ని చేస్తున్నాము. వీళ్ళందరినీ కూడా చేసి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత మీకు అన్ని విషయాలు నేను తర్వాత వివరిస్తాను.
అతను ఏం చేస్తాడు సార్? అతను ప్రభుత్వ ఎంప్లాయ్ అన్న.
అతను అతను ఏంటంటే ఈ ఫోటో షాపింగ్ నేర్పిస్తాననే ఉద్దేశంతో వీళ్ళకి తీసుకున్న హాస్టల్ వార్డెన్ యొక్క భర్త సరే ఆ నమ్మకంతో వాళ్ళు వెళ్ళడంతో ఆ మైనర్ బాలికల పైన మిస్బిహేవ్ చేశాడని అభియోగం. ఆవిడ హాస్టల్ వార్డెన్లో హాస్టల్ వార్డెన్ ఆవిడ, అతను హాస్టల్ వార్డెన్లో కాదు, అతను కూడా భర్తగా భర్త కాబట్టి అక్కడ ఉంటాడు. అతను ఫోటో షాప్ ఉందండి అతను బయట. ఇంకా దర్యాప్తులో అన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడే వచ్చింది. అదే ఏం చేశారు అనేది అనేది ఇంకా చెప్తాం.